Welcome to Attagari Vantalu. ఈ క్రిస్మస్ సీజన్లో చాలా టేస్టీగా మనం ఇంట్లోనే రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవచ్చండి. ఈ cookies అనేవి ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మెల్టెడ్ బటర్ వేసుకోవాలి. వన్ కప్ వరకు షుగర్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్ వేసుకుంటే వన్ కప్ వరకు వస్తుంది. అంతా బాగా కలుపుకోవాలండి. షుగర్ పౌడర్ అంతా అలా బటర్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని ఒక ఎగ్ వేసుకోవాలి. ఎగ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎగ్ వేయడం వల్ల మనకి cookies అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. ఎగ్ ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అంతా బాగా కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వన్ కప్ వరకు మైదా వేసుకోవాలి. One tablespoon baking powder వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని అంతా బాగా జల్లించుకోవాలి, ఉండలు లేకుండా. అలా జల్లించుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఏమాత్రం ఉండలు లేకుండా అంతా బాగా కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు చాకో చిప్స్ వేసుకోవాలండి. చాకో చిప్స్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం మెజర్మెంట్కి ఒక స్పూన్ పెట్టుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మనం ప్రెస్ చేయని అవసరం లేదండి. అలా బాల్స్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత తీసి ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి మైదా అనేది కొంచెం ప్లేట్కి అప్లై చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న కుకీస్ని దాంట్లో పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసిన కడాయిలో మనం cookies అనేవి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. అలా థర్టీ మినిట్స్ తర్వాత నైఫ్తో చెక్ చేసినట్లయితే మన cookies అనేవి మనకి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో కొంచెం ఆరిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి. వేడి తగ్గిన తర్వాత cookies అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.